తృప్తి క్యాంటీన్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, పేద మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలన్నది సీఎం చంద్రబాబు సంకల్పమని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆత్మకూరు బస్టాండ్ సెంటర్లో మెప్మా మహిళలు ఏర్పాటు చేసిన తృప్తి క్యాంటీన్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మెప్మా మహిళలు మంత్రి నారాయణకు మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ స్మార్ట్ స్ట్రీట్ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్రంలోనే తొలి తృప్తి క్యాంటీన్ను నెల్లూరులో ప్రారంభించామని తెలిపారు. సారా ప్రాజెక్ట్ టైఅప్తో నలుగురు మహిళలతో క్యాంటీన్ ప్రారంభించామని ఆయన పేర్కొన్నారు.
వారిని వ్యాపారవేత్తలు తీర్చిదిద్దడానికి భుజం తట్టి నడిపిస్తున్నటువంటి గౌరవ మంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సో టీ పార్టీతో బిజీ బిజీగా శుభ సందర్భంగా టీ పార్టీతో ఈ రోజు కార్యక్రమాన్ని ప్రారంభించారు.
చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే ఇవాళ తృప్తి క్యాంటీన్స్ స్టార్ట్ చేసాం. ఇవి పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంత చేతినివ్వాలనే ఉద్దేశంతో మెప్మా డిపార్ట్మెంట్, ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ శాఖలో ఉన్న మెప్మా డిపార్ట్మెంటు ఎండి గారు యాక్చువల్గా దీని మీద అనేక దఫా నాతో డిస్కస్ చేశారు. చేసి ఒక తీసుకొచ్చి ప్రతి ఈ తృప్తి క్యాంటీన్లో నలుగురు మెప్మా మహిళలకి వాళ్ళ యొక్క జీవన ఆదాయం పెరిగేటట్టుగా, వాళ్ళ ఆదాయం పెరిగేటట్టుగా చేశారు. దీనివల్ల నాలుగు ఫ్యామిలీస్, నాలుగు కుటుంబాలు ఒక్కొక్క క్యాంటీన్ వల్ల నాలుగు కుటుంబాలు డైరెక్ట్గా, ఎన్నో కుటుంబాలు ఇండైరెక్ట్గా యాక్చువల్గా బెనిఫిట్ అవుతారు. రాష్ట్రంలో దాదాపు 700 తృప్తి క్యాంటీన్స్ ప్లాన్ చేశారు. వాటిలో ఫస్ట్ది నెల్లూరులోనే స్టార్ట్ చేశారు. వారికి, పీడీ గారికి, ఆ మెప్మా డిపార్ట్మెంట్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా నెల్లూరుకి ఏదైతే చెప్పామో, ఈ రాష్ట్రానికి ఏదైతే చెప్పామో 100కి 100 రూపాయలు ఖజానా ఖాళీ అయినా, అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రమైనా ఖచ్చితంగా ప్రతిదీ వన్ బై వన్ చేస్తామని రాష్ట్ర ప్రజలకు, నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తాం.